పేరు సంగారెడ్డి మున్సిపాలిటీ పద్నాలుగో వార్డు నుంచి నేను పోటీ చేస్తున్నాను. నన్ను భారీ మెజారిటీతో మన కాలనీ వాళ్ళు నన్ను అతి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. మళ్ళీ ఇంకా ఈ వార్డులో నేను గెలిచిన వెంటనే నా సొంత నిధులతో ఒక అంబులెన్స్ అండ్ ఒక వైకుంఠ రథం ప్రొవైడ్ చేస్తాను నేను ఖచ్చితంగా నా సొంత నిధులతో. గెలిచిన వెంటనే విత్ ఇన్ వన్ వన్ మంత్లో. ఇంకా రోడ్స్ లేవు, రోడ్స్ నేను రోడ్స్ వేయిస్తాను, సీసీ కెమెరాస్ పెట్టిస్తాను, డ్రైనేజ్ క్లీన్ చేయిస్తాను. ఇంకా ఏ వర్క్ ఉన్నా రేషన్ కార్డ్స్ కానీ ప్లస్ అలాగే వాళ్ళకి రేషన్ కార్డ్స్ ఇప్పిస్తాను. మళ్ళీ ఫింక్షన్స్ రాని వాళ్ళకి ఫింక్షన్ ఇప్పిస్తాను. మా ఎం ఎంపీ ఎంపీ సార్ దగ్గరికి వెళ్ళి నేను కొట్లాడైనా సరే ఏదైనా సరే ఏ వర్క్ ఉన్నా నేను ఖచ్చితంగా చేయిస్తాను.
ఇతర సమస్యలు ఏది ఉన్నా పరిష్కరిస్తారు.
ఇతర సమస్యలు ఏ ఉన్నా పరిష్కరిస్తాను నేను ఖచ్చితంగా.
మీ కుటుంబ భారీ మెజారిటీతో.
నన్ను ఆశీర్వదించండి, నన్ను గెలిపించండి, భారీ మెజారిటీతో నన్ను గెలిపించండి.
మీ ఇంట్లో ఒక అన్నలో.
నా తమ్ముడు అనుకుని నన్ను ఖచ్చితంగా భారీ మెజారిటీతో గెలిపించండి. పద్నాలుగోది ప్రజలకు నా విజ్ఞప్తి.